నమస్తే అందరికీ, welcome to Anjali fashions ninety nine. ఈ రోజైతే వీడియోలో చూస్తున్న dori హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, అది ఎట్లా కుట్టాలో చూపిస్తా. దీనికోసం అయితే నేను ఐదు ఇంచుల పొడవు, ఐదు ఇంచుల వెడల్పున్న క్లాత్ కావాలన్నమాట. సో ఒక డోరీకి ప్లస్ దానికి లైనింగ్ కూడా కావాలి. నేనైతే ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిఫ్గా ఉండడం కోసం అయితే ఈ పేపర్ స్ట్రిప్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. సో నేను ఫస్ట్ పేపర్ స్ట్రిప్ని ఎంత కావాలనేది మనం కట్ చేసేసుకుంటే మనకు పీస్లల్లో ఎంత క్లాత్ ఉందనేది దానికి డైరెక్ట్ పేస్ట్ చేసుకొని, అంటే అతికిచ్చేసుకొని మనం ఎక్స్ట్రా కట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నేను ఫస్ట్ రెండు కట్ చేసుకున్నా, మళ్ళీ ఎక్స్ట్రా చూస్తే నాకు ఇంకా రెండు డోరీస్ అయ్యి అంటే హ్యాంగింగ్స్ అయ్యేటట్టు అనిపించింది. అందుకని నేను మళ్ళీ రెండు పీసులు అయితే ఎక్స్ట్రా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అంటే రెండు రెండు డోరీస్, ఆ రెండు డోరీస్ కోసం ఇంకా రెండు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట పేపర్ స్ట్రిప్స్. దీన్ని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. అంటే మనకు తెలుసు కదా, ఐరన్ చేస్తే స్టిక్ అయిపోతుంది మనకి. ఎక్కడైతే షైనింగ్ పార్ట్ ఉంటుందో దాన్ని తీసుకెళ్ళి మనం ఐరన్ చేసేస్తే షైనింగ్ పార్ట్ అనేది స్టిక్ అవుతుంది అనమాట. సో దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రివర్స్లో పెట్టేసి మనం అంటించేస్తామన్నమాట. సో అంటించేసినాక మనం ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకొని దానికోసం లైనింగ్ కూడా మనకు కావాలి, అంటే ఫినిషింగ్ అనమాట. లోపలికి వెళ్ళిపోతుంది, బయటికి ఎక్కడ కుట్ట అనేది కనబడదు. సో దానికోసం మనం లైనింగ్ కూడా చూస్తున్నాం అనమాట. సో మనకు త్రీ పీసెస్కి సరిపడా వచ్చింది. ఇంకా నాలుగో దానికి సరిపోకపోతే రెండు ముక్కలు అడ్జ అడ్జస్ట్ చేసేసి ఇంకా పక్కన పెట్టేసిన. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు dori కుట్టడానికైతే ఒక క్లాత్ని రివర్స్లో, అంటే మనకి మెయిన్ ఎటు సైడ్ ఉందో దాని సైడ్ లైనింగ్ అటాచ్ చేసేస్తే అయిపోతుంది అనమాట. అంటే మొత్తం క్లోజ్ చేసేసేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి బక్రం పైకి పెట్టేసి మనం లైనింగ్ అయితే అటాచ్ చేసేసుకోవాలన్నమాట. సో నాలుగు మూలలు అట్నే అటాచ్ చేసేసుకొని తర్వాత మనం రివర్స్ తీసామన్నమాట. సో మనం ఇప్పుడు మొత్తం అటాచ్ చేసినాం కదా, నాలుగు మూలలు ఓపెన్ అయితే ఎక్కడ లేదు. ఇప్పుడు ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకొని తర్వాత మిడిల్లో అయితే ఓపెన్ పెట్టేసుకుంటాం అనమాట. ఎడ్జెస్కి కూడా కొంచెం షార్ప్గా ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఓపెన్ అంటే రివర్స్ తీసినప్పుడు అంతే షార్ప్గా రావాలి అంటే అట్లా క్రాస్గా కట్ చేసేసుకొని ఒక స్లిట్ అయితే పెట్టేసుకోవాలి. అంటే చిన్న cutting పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే ఏంటంటే మనం ఓపెన్ చేసినాక కొంచెం షార్ప్గా ఏమంటే మొండిగా ఉంటుంది అనమాట. మనం అంత స్క్వేర్ పెట్టి లాభం ఉండదు. సో నెక్స్ట్ వెనకాల లైనింగ్ అయితే ఉంది కదా, ఆ లైనింగ్కి చిన్నగా ఇట్లా హోల్ పెట్టేసుకొని అందులో నుంచి రివర్స్ తీయాలన్నమాట. సో తీసేటప్పుడు కూడా గట్టిగా లాగిన లైనింగ్ సెన్సిటివ్ ఉంటే అయితే మొత్తం చినిగిపోతుంది. నేను వాడే లైనింగ్ కొంచెం తిక్కుగానే ఉంటుంది కాబట్టి నేను గట్టిగా లాగినా కూడా అంత ఫరకేం పడలేదు. సో ఎందుకంటే నార్మల్ ఫ్యాబ్రిక్ పెట్టేస్తే ఏం కదా, మనం ఇక్కడ బక్రం పెట్టినాం కదా, బక్రం వల్ల లైనింగ్ చినిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో మీరు వద్దనుకుంటే బక్రం పెట్టొద్దు. మీరు డైరెక్ట్ ఫైవ్ ఇంచెస్ పొడవు ఫైవ్ ఇంచెస్ వెడల్పు తీసుకున్న క్లాత్ని డైరెక్ట్ తీసేసుకొని లైనింగ్ వేసేసి రివర్స్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో అది మన ఇష్టం. ఇంకా నాకైతే ఇట్లా పేపర్ వేసి కుడితే ఇంకా స్టిఫ్గా నీట్గా అనిపిస్తుంది అన్న అయితే నేను ఇట్లా కుట్టాను అనమాట. సో స్లోగా రివర్స్ అయితే తీయాలి. తీసేటప్పుడు చెప్తున్నా కదా, నేను వాడే లైనింగ్ అయితే అంత డెలికేట్ కాదు, మంచి మంచి క్వాలిటీ లైనింగే వాడతా కాబట్టి మీరు వాడేది మనం డెలికేట్ అయితే చిరిగిపోతుంది. చిరిగిపోతే ఏం లేదు, కనబడదు, లోపలనే మనం మేనేజ్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే కట్ చేసిన దానికి చిరిగిపోయిన దానికి తేడా ఉంటుంది అనమాట. మనం పట్టి కుట్టేటప్పుడు ఆ షేప్ అనేది రాదు కదా. సో ఆ రిస్క్ అవన్నీ పెట్టుకోకుండా నిమ్మలంగా తీయాలి, మెల్లగా. ఏదైనా నీట్గా రావాలంటే మాత్రం ఓపిక ఉండాలి. ఓపిక ఉంటేనే మన వర్క్ అనేది నీట్గా వస్తుంది అనమాట. సో వర్క్ నీట్గా వస్తే ఆటోమేటిక్గా మనకి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఎవరన్నా చూస్తే బాగుంది అంటే మనకు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సో మనం చేసే పని కొంచెం నిమ్మలంగా శ్రద్ధగా చేస్తే నీట్గా వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఎడ్జెస్ అవన్నీ మొండిగా కనబడుతున్నాయి కదా, సో దాన్ని షార్ప్ చేయడం కోసం అయితే నేను ఇట్లా స్క్రూ డ్రైవర్ పెట్టి ఓపెన్ చేస్తున్నా. ఇంకా షార్ప్గా పెన్ అయినా ఏదన్నా నీట్గా షార్ప్గా ఉండి మొత్తం బయటకు వచ్చేటట్టు అయితే చేయొచ్చు. లేదంటే చాలామంది ఏం చేస్తారంటే నీడిలు ఆల్రెడీ దారం ఆడ ముడేసి పెట్టేసేసి రివర్స్ తీసేస్తారనమాట. సో అట్లా కూడా షార్ప్గా వస్తాయి. ఇంకా నాకు ఓపెన్ చేసినా ఇది మాత్రం చాలా అనిపించింది అనమాట. సో అట్లే అన్ని నాలుగు ఓపెన్ చేసేసి ఇక తర్వాత ఐరన్ చేసుకొని వచ్చిన అనమాట. ఇప్పుడు మీకు చూస్తే తెలుస్తుంది కదా, ఐరన్ చేసిన నీట్గా ఐరన్ చేస్తే మనకు ఎక్కడిదక్కడ ఆగిపోయినట్టు ఉంటుంది క్లాత్. లేదంటే ఇట్లా ఏమంటారు, ఇందాక మనం రివర్స్ తీసినాం కదా, అంత ముడతలు ముడతలుగా ఉంటుంది అనమాట. ఇక ఇప్పుడైతే నేను మళ్ళీ చిన్నగా ఓపెన్ అయితే పెట్టుకున్నాను మిడిల్లో, ఎందుకంటే డోరీని దాంట్లోకి వెళ్ళి పంపించాలి కాబట్టి. సో మనం ఆ చిన్నగా ఓపెన్ పెట్టేసి దాన్ని మళ్ళీ క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. సైడ్కి కూడా మనం ఒక లైన్ లాగా వేసేస్తాం అనమాట. అంటే కొంచెం లోపలికి కోన్ షేప్లో మనం ఒక కుట్ట అయితే వేస్తాం అనమాట. వేస్తే ఏమవుతుందంటే ఆ షేప్ అనేది ఇట్లా పట్టేసినట్టుండి ఎడ్జెస్ నీట్గా కనిపిస్తుంది, లోపలికి ఫ్లవర్ లాగా వచ్చేస్తాయి అనమాట, పెటల్స్ లాగా. చూస్తురు కదా, కొంచెం క్రాస్గా వేసేసిన క్లాత్ క్లాత్ని కొంచెం లోపలికి అనేసి నేను ఓపెన్ చేసి చూస్తే కొంచెం హోల్ అనేది కనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి మొత్తం ఫినిషింగ్ మళ్ళీ నీట్గా చేసుకున్నా. తర్వాత ఇంకో సైడ్ కూడా అట్లా మలిచేసి డోరీని మాత్రం చేతిలో పట్టేసుకోవాలన్నమాట, అంటే కళ్ళకి పోకుండా. లేదంటే మనం ఓపెన్ చేసినప్పుడు సైడ్కి కుట్టుబడినా కూడా పక్కకే ఉంటుంది, హ్యాంగింగ్ హ్యాంగింగ్లా ఉండదు, ఇక అప్పుడు సైడ్కి పోతూ ఉంటుంది. సో దానికోసం అని చెప్పి dori మాత్రం సైడ్కి అనుకుంటా కుట్టేసేసేయాలన్నమాట. సో మీకు చూస్తే అర్థమవుతుంది కదా, నాలుగు సైడ్లు అట్లనే వేసేసిన అనమాట. మొత్తం ఓపెన్ చేసి చూస్తే మీకు ఇట్లా బాక్స్ లాగా కనిపిస్తుంది కదా, ఆ రెండు ఆ నాలుగు లోపల ఏవైతే కుట్టేసినాం కదా మనం కొంచెం ఖర్చులాగా పెట్టేసి దాన్ని మాత్రం దగ్గరికి అనేసి ఒక్కొక్క కుట్టేస్తే సరిపోతుంది అనమాట. అంటే కదలకుండా ఉంటుంది. చూపించిన విధంగా అంటే మీరు చూస్తారు కదా ఇప్పుడు వీడియోలో, అట్లా పట్టేసుకొని ఒక కుట్టేసేసేయాలన్నమాట. సో కుట్టేసేస్తే ఇంకా కదలదు, నీట్గా అనిపిస్తుంది. సో ఫస్ట్ అయితే దబదబా అది కుట్టేసినాక రెండోది ఎట్లా కుట్టాలో ఐడియా అనేది కొంచెం టైం పడుతుంది అనమాట రావడానికి. ఎందుకంటే అది క్లోజ్ అయిపోతుంది కాబట్టి మనం డోరీని దాని నుంచి పంపించడానికి అయ్యో ఎట్లా అని ఆలోచించి టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఏం చేయాలంటే పైనుంచి రివర్స్ తీసేసేయాలంట. సో పైనుంచి డోరీని కిందికి వెళ్ళి పంపించేసేసి తర్వాత కుట్టేసేసుకోవాలి. అంటే ఈజీయే, కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి దమాక్ పని చేయదు, పని చేయక ఏం చేయాలో అర్థం కాదు. సో మనం dori కుట్టక ముందుకు అయితేనే ఇట్లాంటి వర్కౌట్ అయితే, మళ్ళీ dori బ్లౌజ్కి కుట్టినాక మళ్ళీ అది కూడా అది కూడా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అనమాట. సో చూస్తారు కదా, కుట్టేటప్పుడు డోరీని మాత్రం దాని కిందికి అంటే కుట్టు కిందికి వచ్చేటట్టు పోకుండా పట్టుకోవాలన్నమాట. అంటే మన చేతి సైడ్ ఉండేటట్టు పట్టుకొని కుట్టేస్తే సరిపోతుంది. చూస్తే అర్థమైపోతుంది కదా ఎంత నీట్గా అనిపిస్తుంది కదా కుట్టినాక. అంటే మనం ఆ పేపర్ స్ట్రిప్ పెట్టడం వల్ల కూడా ఇంకా స్టిఫ్గా కనిపిస్తుంది అనమాట. ఒకవేళ వద్దు స్టిఫ్గా ఉండొద్దు మాకు మంచి ఫాలింగే ఉండాలి అనుకుంటే మీరు ఆ పేపర్ వాడాల్సిన అవసరం అయితే లేదు.
ఇప్పుడు రెండు డోరీలకు నేను హ్యాంగింగ్స్ అయితే కుట్టేసేసిన. తర్వాత మామూలుగా సూదికి దారం పెట్టేసి నాలుగు ఖర్చుల్లా ఉన్నాయి కదా లోపల, వాటిని అటాచ్ జాయింట్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఆ షేప్ అనేది మనకు ఫ్లవర్ షేప్ అనేది నీట్గా కనిపిస్తుంది. సో నాలుగిటికి అట్లనే మనం అటాచ్ చేసేసుకోవాలన్నమాట. సో కుట్టేటప్పుడు కూడా ఆపోజిట్ ఆపోజిట్ రెక్కల్ని మనం ఇట్లా కలిపి కుట్టాలన్నమాట. అట్లా కుడితేనే మనకు కరెక్ట్ షేప్ అనేది ఉంటుంది. నేను సైడ్ బై సైడ్ కుడితే ఏమవుతుందంటే ఇదొక సైడ్ అదొక సైడ్ పోతుంది అనమాట. సో అట్లా పోకుండా ఉండాలి అంటే మనం ఆపోజిట్ ఆపోజిట్ పెటల్స్ని కుట్టేసేయాలన్నమాట. అట్లా కుడితే కరెక్ట్ ఆ షేప్ అనే ఫ్లవర్ షేప్ అనేది కరెక్ట్ వస్తుంది. అంటే మనకు ఆపోజిట్ ఆపోజిట్ కుట్టినప్పుడు రెండు కలిపి మధ్యలో కరెక్ట్ వచ్చేసినాయి అనమాట. సో చూస్తారు కదా, ఇట్లనే మిగతా వాటికి అంటే నాలుగు హ్యాంగింగ్స్కి మొత్తం నీట్గా ఇట్లా కుట్టేసేసుకొని మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకుంటే అయితే సూపర్గా అనిపిస్తుంది అనమాట. ఒకసారి సో దీనికంటే పైన హ్యాంగింగ్ కుట్టేటప్పుడు మాత్రం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఏంటంటే మనకు ఆ dori అనేది మధ్యలకు రాదనమాట, సతాయిస్తూ ఉంటుంది. కుడుతుంటే పైన కూడా ఉన్న కింద కూడా ఉన్న dori అది హ్యాంగింగ్ అనేది అడ్డొస్తూ ఉంటుంది అనమాట. సో అది చూసుకొని మనం అది మధ్యలోకి వచ్చేటట్టు గట్టిగా కుట్టేసేసుకుంటే సరిపోతుంది. అంటే మనం నార్మల్గా కుట్టేసేసుకుంటే సరిపోతుంది ఆ నాలుగిటిని మధ్యలోకి పెట్టి. కాకపోతే ఏంటంటే కొంచెం ఆ కుట్టుని బరు అది బరువు అయి కుట్టు అనేది సైడ్కి వస్తూ ఉంటుంది అనమాట. సో దాన్ని కలిపి మనం ఒక కుట్టేసేసుకుంటే అంటే ఆ డోరీకి కలిపి ఒక కుట్టేసేసుకుంటే మనకి ఇంకా స్టిఫ్గా ఉంటుంది అన్నట్టు. ఆ హ్యాంగింగ్తో పాటు ఆ డోరీని కలిపి ఇప్పుడు స్టిచ్ చేస్తున్నా చూడండి. అట్లా కుట్టడం వల్ల ఏంటంటే మనకు కదలదిగా, అంటే చూస్తే మధ్యలోకి వచ్చింది కదా, కరెక్ట్ మధ్యలోకి వచ్చింది, ఆ మధ్యలోకు వస్తుంది ప్లస్ ఇంకా కదలదు అనమాట. సో అట్లా ఉండేటట్టు మనం కుట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇట్లనే ఇంకో dori కూడా అట్లనే కుట్టేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది అన్నట్టు. సో చూసిరు కదా, ఇంకా బ్లౌజ్కి అటాచ్ చేసినాకైతే ఇంకా సూపర్గా కనబడుతున్నాను అనమాట, కట్ వర్క్ బ్లౌజ్. సో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.